ప్రైజ్ లార్డ్ అండి. ఎలా ఈ poster నేను చేశానో చెప్తాను. మొట్టమొదటిగా ఇది నాకు నేర్పించింది ప్రసన్న అన్న అన్న ఉన్నారు. ప్రసన్న సిఓసి అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో మీరు చూడొచ్చు. సో ఈరోజు మిడ్ వీక్ సర్వీస్ poster నేను ఎలా చేశానో చెప్దామని ఆశపడుతున్నాను, చూపిద్దాం అనుకుంటున్నాను. ఎంతో కష్టపడి ఎక్కువ సమయం పట్టింది, కానీ మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో ఇది ఎట్లా ఇది అవుట్పుట్ వచ్చిందో చూపిస్తాను. ఫస్ట్ మెయిన్ ఫోటో తీసుకున్నాం, బ్యాక్గ్రౌండ్ తీసుకున్నాం. తర్వాత టైటిల్, మెయిన్ టైటిల్కి మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాము. టైటిల్కి కాంట్రాస్ట్ కలర్ ఇచ్చాము. తర్వాత దానికి కూడా కింద మళ్ళీ మిడ్ వీక్ ప్రేయర్ అనే దాన్ని తీసుకొని పెట్టాను. తర్వాత రెండు కరెక్ట్గా సెంటర్లో ఉన్నాయో లేదో చూసుకుని నెక్స్ట్ తెలుగులో కూడా కొంచెం మనము రాస్తే బాగుంటుంది అనిపించింది నాకు, ఎందుకంటే తెలుగులో ఉన్న వాళ్ళకు కూడా కావాలి కాబట్టి. అందుకని తెలుగులో కూడా టైప్ చేసి పెట్టాలి. ఇప్పుడు తెలుగులో పెడుతున్నాము మధ్య ప్రతి గురువారం మధ్యాహ్నం మధ్యవార ప్రార్థన అని. సో దానికి బ్యాక్గ్రౌండ్ ఆ కలర్ ఉంటే మనం బయటకి ఇంకో కలర్ కనపడేటట్టు చేయాలి. బ్యాక్గ్రౌండ్ కలర్లో కలిసిపోయేటట్టు చేస్తే అర్థం కాదు. సో పైన ఇంకా మెయిన్ పని అయిపోయింది, అంటే ఫోటో మెయిన్ టైటిల్ పని అయిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రా పనులు ఉంటాయి, అంటే అయితే I mean ministry పేరు పైన ఎట్లా అని ఫస్ట్ కింద పెడదాం అనుకున్నాను దాన్ని, కానీ తర్వాత ఊరికే పైన అట్లా పెడితే ఎట్లా ఉంటుందని చెక్ చేశాను, బాగుంది. సో సెట్ చేశాను. పైన ఒక డిజైన్ లాగా పెట్టాను దాన్ని షేప్, ఎందుకంటే మినిస్ట్రీ పేరు అవి రాసుకోవడానికి ఒక డిజైన్. దానికి కూడా చుట్టుపక్కల అవుట్లైన్లు black colour light outline, white colour light outline ఇచ్చాను. ఇప్పుడు మినిస్ట్రీ పేరు ఎట్లా పెట్టాలి అనే దానికి అదంతా చిన్న మినిస్ట్రీ పేరు పెట్టడానికి పెద్ద డిజైన్ తీసుకున్నాను చూడండి. ఎందుకంటే తర్వాత మళ్ళీ ఎట్లా మారిద్దో తెలియదు. ఇదంతా ఇది ఒక ప్రాజెక్ట్ లాంటిది అనమాట. స్టార్టింగ్ ఇట్లా స్టార్ట్ చేస్తాం, మధ్యలో లైన్ పెట్టిన మళ్ళీ ఆ లైన్ చివరి దాకా ఉంటుందో లేదో తెలియదు. బట్ మూవింగ్ ఫార్వర్డ్ వెనకాల ఎఫెక్ట్గా ఉండటానికి కొంచెం ప్రజలని ఫోటో పెట్టుకున్నాను, డేట్ క్యాలెండర్లో చెక్ చేసుకున్నాను. మినిస్ట్రీ పేరు అక్కడ సెట్ అయినట్టు కనిపించట్లేదు, అందుకని అటు ఇటుగా మారుస్తున్నాను. ప్రేమపూర్వక ఆహ్వానం తీసేసి ఓన్లీ మినిస్ట్రీ పేరు పెట్టాను. కింద వాక్యం పెట్టాలనుకున్నాను, ప్రేమపూర్వక ఆహ్వానం రెండు, వాక్యం రెండు పెట్టాలనుకున్నాను. ప్రేమపూర్వక ఆహ్వానం వాక్యం రెండు సెట్ కావని చెప్పేసి అది ప్రేమపూర్వక ఆహ్వానం తీసేసి ఓన్లీ వాక్యమే పెడుతున్నాను ఇప్పుడు. నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను అనేటువంటి వాక్యం. సో తప్పకుండా ఆ వాక్యానికి దానికి సరిపోయేంతగా డిజైన్ కొంచెం పైకి జరిపాను, ఆ ఫోటోని కూడా పైకి జరిపాను. ఎందుకంటే కింద డేటు, పేరు, ఊరి పేరు, అవన్నీ స్థలం స్థలము టైం రెండు మనం మెన్షన్ చేయాలి కాబట్టి అది కొంచెం పైకి జరిపాను. కింద మనకి ఎక్కువ స్పేస్ వచ్చింది. సో నా పేరు రాసుకోవడానికి జాషువా అని, పాస్టర్ జాషువా అని పెట్టడానికి వెనకాల కొంచెం అది ఒక ట్యాగ్ లైన్ లాగా పెట్టాను. ఇటు ఇటు పెట్టాను, పాస్టర్ జాషువా అని రాశాను. ఇటు కూడా పెడదాం, ఇటు బాగుంటే అటు పెడదామని రెండు పక్కల రాసి పెడుతున్నాను. ఒక పక్కన ఇంగ్లీష్లో, ఒక పక్కన తెలుగులో పెడదామని రెండు పక్కల పెట్టాను. చూద్దాం, let's see. అది చివరి దాకా వస్తే ఓకే, చివరి చివరిలో బాగుంటే ఓకే పెడతాము, లేకపోతే తీసేస్తాము. తర్వాత స్థలము టైము, స్థలము టైం రెండు పెట్టాలి కాబట్టి కింద అప్పుడు మన స్పేస్ ఆపుకున్నాము. స్థలము టైంకి డిఫరెంట్ కలర్ ఇచ్చేసాను, వైట్ ఇచ్చాను. కింద ఒక లైన్ ఒక ఒక లైన్ మెన్షన్ చేశాను, ఎందుకంటే అందరూ రండి అని తప్పకుండా రండి అని అడుగుతూ ఉంటారు అండి. అంటే తప్పక పాల్గొనండి, don't miss it అవి పెడతారు. నేనేం పెడతానంటే రండి మీ దుఃఖ దినముల సమాప్తం ఒకటి అని పెడతాను. దానికోసం ఆ వైట్ లైన్ కింద ఇచ్చాను. డేట్ పెట్టాను ఇటు పక్కన. పైన పెడదాం అనుకున్నాను కానీ చుట్టూ పేర్లు వస్తున్నాయి అని చెప్పేసి మళ్ళీ కిందకి తెచ్చాను డేట్ని. రండి మీ దుఃఖ దినముల సమాప్తం అగును అని పెట్టాను. ఇది పెట్టిన తర్వాత ఇప్పుడు మొత్తం మొత్తం అవుట్లైన్ ఇదనమాట మనం చేయాలనుకున్నటువంటి పని పెట్టాలనుకున్నాను. కానీ రెండు పక్కల పాస్టర్ జాషువా బాగలేదు, అందుకని ఒక పక్కకి తీసుకుని వచ్చాను పాస్టర్ జాషువా అనేదాన్ని. కింద రండి దుఃఖ దినముల సమాప్తం కలర్ బ్యాక్గ్రౌండ్ కలర్ పెడదామని చూశాను కానీ సెట్ కాలేదు, అందుకని మళ్ళీ బ్లూలోకి తీసుకొచ్చి పెట్టాను. వెనకాల వైట్ పెట్టాను కదా, అది వైట్ నాకు నచ్చలేదు. కింద మొత్తం అతికినట్టుగా పూసినట్టుగా ఉన్నాయి రంగులు రంగులుగా. సో దానికని కొంచెము వైట్ చేసే జస్ట్ పైన కింద లైన్ పెట్టి రండి మీ దుఃఖదినముల సమాప్తం అని పెట్టాను. ఇప్పుడు వీటి కలర్స్ మొత్తం ఇంకా రాయాల్సిన మాటలన్నీ అయిపోయినాయి. ఇప్పుడు కలర్స్, కలరింగ్, డిజైన్, బ్యాక్గ్రౌండ్ కొంచెం డెకరేషన్ చేయాలి. సో డేట్కి కొంచెం పేజ్ చినిగినట్టుగా ఎఫెక్ట్ పెట్టి కొంచెం డేట్కి పెట్టుకున్నాము. అండ్ ఇప్పుడు నుంచి మనము డెకరేషన్ అనమాట ఎట్లా ఉంటుంది ఏంటదని సికింద్రాబాద్కి కొంచెం రంగు మార్చి కలర్ మార్చేసాను. ఇంకా సంథింగ్ కావాలనిపించింది, అందుకని డెకరేషన్ సంబంధించిన షేప్స్ ఏమన్నా ఉంటే డౌన్లోడ్ చేసుకుందామని గూగుల్లోకి వెళ్ళాను. గూగుల్లో డైరెక్ట్గా డౌన్లోడ్ చేయను, పర్టికులర్ వెబ్సైట్లోకి వెళ్ళి దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే మనకు కొంచెం క్వాలిటీ ఉంటుంది పిక్చరు. వెంటనే కొంచెం షేప్స్ అది పైన ఒకటి ఇటు మూ ఆ మూలన ఈ మూలన పెడితే కొంచెం చూడటానికి బాగుంటుంది అనుకున్నాను. అందుకని డెకరేషన్ అనమాట ఇది లాస్ట్లో డెకరేషన్ కొంచెం అక్కడక్కడ షేప్స్ యాడ్ చేసేసేస్తే ఇదండి mid week service poster. So ఇదంతా చెప్పడానికి ఐదు నిమిషాలు పట్టింది కానీ చేయడానికి గంట పట్టిందండి. God bless you. Thank you for watching.